వడ్లమూడి గరువుపాలెం వారు ఏర్పాటు చేశారు రెండు లక్షల రూపాయలు. అదేవిధంగా టీ షర్ట్స్ కొరకు రెండు లక్షల యాభై వేల రూపాయలు జంపన సీతారామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాయత్రి నర్సరీ జంపన రామారావు గారు నారాకోడూరు వారు కోర్టుల అదనపు ఖర్చుల కోసం ఎద్దులకు వాటర్ సప్లై చేయడానికి లక్ష యాభై వేల రూపాయలు వారు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం నాలుగు లక్షల రూపాయలు. కోర్టు ఖర్చుల కొరకు పల్లా వీరాంజనేయులు గారు గొడవల వారు యాభై వేల రూపాయలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా వాసిరెడ్డి శివలింగ ప్రసాద్ గారు రెండు లక్షల రూపాయలు చేకూరు వారు. దానాగిన్నెల మొత్తాన్ని కూడా షేక్ కరీముల్లా గారి జ్ఞాపకార్థం షేక్ అర్షద్ బాషా గారు చేకూరల వారు బహుకరించడం జరుగుతుంది. ఫెన్సింగ్ గేట్లు మరియు గేట్లు ఆరాధ్య వాసు గారు వడ్లమూడి వారు ఏర్పాటు చేశారు అరవై ఐదు వేల రూపాయలతో. మెమెంటోస్ మొత్తాన్ని కూడా గ్రామ తెలుగుదేశం పార్టీ గొడవల వారు అరవై వేల రూపాయలతో ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమాల్లో ప్రతి పాంప్లెట్ దగ్గర నుంచి అన్ని కూడా డిజైనింగ్ మొత్తాన్ని కూడా వాకా శివ గారు వడ్లమూడి గరువుపాలెం వారు డిజైనింగ్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సప్లై మొత్తాన్ని కూడా హోటల్ ఉమా నారాకోడూరు వారు ఏర్పాటు చేశారు. అందరికీ కూడా ధన్యవాదములు.
రావాలండి, త్వరగా రావాలి.
నా సినలో
ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
హలో బాబాయ్, ఆ సినాన్ని సెల్లకి చైతన్య అన్న ఫోన్ చేస్తున్నాడు అని చెప్పు. సినాన్న సినాన్న సెల్లకి.
దొడ్డక వెంకట్రావు గారిని, రవి గారిని, ప్రసాద్ గారిని జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా, గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
దొడ్డాక వెంకట్రావు గారిని ఆహ్వానిస్తున్నాం.
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ ఆశర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బ్రదర్ జోసఫ్ తంబి ఆశీస్సులతో పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫోన్ వస్తుంది.
చైతన్య.
ఇప్పుడు చేసిందే, మళ్ళీ ఇప్పుడు ఎవరో చేస్తున్నారు.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు, చొల్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా తిరగత్తుల బాలకృష్ణారావు గారు, పొన్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదకొండవ జత వారు పదకొండవ జత ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. పన్నెండవ జత తిలకత్తుల బాలకృష్ణారావు గారు, పొన్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతో కావూరి జానకిరామయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళాలండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మొదటి జత స్కోరు
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళాలండి. మొదటి జత స్కోర్ వచ్చేసి తొమ్మిదో జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మొత్తం పద్దెనిమిది జతలండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఉక్కల బ్రహ్మారెడ్డి గారు మొత్తం పద్దెనిమిది జతలండి ఈరోజు జరిగే నాలుపల్ల విభాగానికి. రమణ రమణారెడ్డి గారు హాయ్ అన్న, ఇంకా తెలియలేదు. లీలారెడ్డి గారు హాయ్.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది.
శ్రీనివాసులు రెడ్డి గారు హాయ్ అండి.
మొదటి జ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత స్కోర్ వచ్చేసి మూడు వేల ఐదు వందల అరవై అడుగుల తొమ్మిది అంగుళాలండి. తొమ్మిదవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి వజ్రాల తేజేశ్వర రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, బాపట్ల జిల్లా కంబైన్డ్ శ్రీ అనంతనేని శ్రీ కావ్య శ్రీమధు ఆజాద్ గారు వారి జత, కృష్ణా జిల్లా వారి జత కంబైన్డ్ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదో జత వచ్చి
గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. చేతులతో పడకూడదు, చేతులతో తోయకూడదు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. పోపూరి ఆదినారాయణ గారు, కొత్తపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిడకత్తుల బాలకృష్ణారావు గారు, పున్నయ్య గారు, నెల్లిచర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. అయితే రావాలి మీ జత. గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి. పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రెండు వేల రెండు వందల అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. గాది ఆశయ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, పోపూరి ఆదినారాయణ గారు జత ప్రదర్శన ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. పెనకర్తుల బాలకృష్ణారావు గారు, పున్నయ్య గారు, నిండుచెర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా రావాలి. మీ జత రెడీగా ఉండాలండి గేటు దగ్గర కాడి కట్టుకుని. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంచెం తగ్గించబడుతుంది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, చేతులతో టచ్ చేయకూడదు. థర్మాకోల్ను ఒక చేతితో ఉపయోగించాలి. గాది ఆశయ రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు, తొర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషంలో ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్ రెడ్డి గారు, మఠంపల్లి. చెన్నాకొండ ఒక్క చేతితో. రెండు నిమిషంలో ఉన్నది. పదకొండు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గాదే ఆచార్య రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, పోపురి ఆదినారాయణ గారు తొల్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. చెన్నాకొండ ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
తదుపరి ప్రదర్శనలో పాల్గొనవలసిన ఎడ్ల జత వెంటనే కోర్టులో తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇంకా మనకి ఎనిమిది జతలు పాల్గొనాల్సి ఉంది కాబట్టి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. టైం సహకరించాలి. ఎడ్ల యజమానులందరూ కూడా సహకరించి వెంట వెంటనే పాల్గొనవలసిందిగా కోరుతా ఉన్నాం.
గాదే ఆర్జే రెడ్డి గారు, సుమన్వీ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పోపురి ఆదినారాయణ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల ఆరు వందల పది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.